ఫార్ములా వన్ రేసింగ్ సంబంధించి ఈరోజు ACB రెండోసారి కేటీఆర్ గారిని విచారిస్తుంది. ఈ క్రమంలోనే ప్రగతి Telangana భవన్ వద్ద భారీగా బీఆర్ఎస్ కార్యకర్తలు, శ్రేణులు, నాయకులు అయితే మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. అసలు ప్రస్తుతం బీఆర్ఎస్ శ్రేణుల్లో ఎలాంటి ఆందోళన నెలకొని ఉంది, కేటీఆర్ గారిని నిజంగానే అరెస్ట్ చేస్తే వారి రియాక్షన్ ఎలా ఉండబోతుంది అనేది ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎలా చూస్తున్నారు ఈరోజు జరిగే పరిణామాలు?
అసలు ఈ ఫార్ములా కేసు అనేది ఒక బూటకం అండి. ఎందుకంటే మొదట వాళ్ళు 600 కోట్ల అవినీతి అన్నారు, తర్వాత 50 కోట్లు అన్నారు, తర్వాత 9 కోట్లు అన్నారు. అసలు వాళ్ళకు ఒక క్లారిటీ లేదు. కేవలం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులని, కేటీఆర్ గారిని అబాసు పాలు చేయాలన్నటువంటి దురుద్దేశంతో ఈ కేసు పెట్టడం జరిగింది. ఎందుకంటే Telangana రాష్ట్రంలో 18 ఏళ్ళ ఈ పరిపాలనలో, కాంగ్రెస్ పరిపాలనలో కాంగ్రెస్ పార్టీ ప్రజల ఒక విశ్వాసాన్ని కోల్పోయింది. కాబట్టి ఏ రకంగా పబ్లిక్ని డైవర్ట్ చేయాలనే దురుద్దేశంతో ఈ తప్పుడు కేసులు పెట్టారు. మొన్నటిదాకా మనం చూసినాం, కాళేశ్వరం పేరుతోటి 2 రోజులు విచారణ చేసిర్రు హరీష్ రావు గారిని, కేసీఆర్ గారిని, అక్కడేం చేయలేకపోయారు. ఇప్పుడు మళ్ళీ కేటీఆర్ గారిని విచారణ పేరుతో పిలిచిర్రు. ఇదే ప్రభుత్వం గత ఫిబ్రవరిలో ACB వాళ్ళు 9 గంటలు విచారణ చేసిర్రు. 9 గంటలు విచారణ చేసి కూడా ఏమీ కూడా రాబట్టలేకపోయారు. మళ్ళొకసారి ప్రయత్నం చేస్తారు, ఏ రకంగా కేటీఆర్ని ఇరికించాలి, జైలు పాలు చేయాలన్నటువంటి దురుద్దేశంతో రేవంత్ రెడ్డి చేస్తూ ఉండు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసులో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడి జైలు పాలైండు. తన జైలు పోయిండు కాబట్టి వేరే వాళ్ళని కూడా, బీఆర్ఎస్ నాయకులను కూడా జైలు పంపించాలన్నటువంటి కుట్ర చేస్తుండు. కాకపోతే రేవంత్ రెడ్డికి ఒక విషయం అర్థమవుతలేదు, నువ్వు రెడ్ హ్యాండెడ్గా దొరికినావు నాయన, నువ్వు పొరపాటు చేస్తూ రెడ్ హ్యాండెడ్గా దొరికినావు కాబట్టి నీ మీద కేసు అయింది, నువ్వు జైలు పాలైనావు. ఇక్కడ అవినీతి లేదు, ఏం లేదు. నువ్వు ఎన్నిసార్లు విచారణ చేసినా, ఎన్నిసార్లు ఎంక్వైరీలు చేసినా, ఎన్నిసార్లు పిలిచినా అన్నిసార్లు బీఆర్ఎస్ నాయకులు వస్తారు, నీకు తప్పు దొరకదు. ఎందుకంటే అవినీతి జరుగుతాయి కదా. వీళ్ళు అన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఒకవేళ ఈ ఫార్ములా కేసులో ఈ రాష్ట్ర ప్రభుత్వం అవినీతి జరిగిందని నమ్మితే మనకందరికీ తెలుసు, ఈ అకౌంట్లో నుంచి, గవర్నమెంట్ అకౌంట్లో నుంచి వాళ్ళ అకౌంట్లకు మనీ ట్రాన్స్ఫర్ అయినాయి. మనీ ట్రాన్స్ఫర్ అయితే అవినీతి ఎక్కడ ఉంది? ఒకవేళ అవినీతి జరిగినట్టుంటే మరి అదర్ సైడ్ ఇంకొకరు ఎవరు ఆ డబ్బులు వేసిన వాళ్ళని ఎందుకు పార్టీగా చేర్చలేదు? ఎందుకు చేర్చలేదు అంటే అక్కడ అవినీతి జరగలేదు. కేవలమేమో ఇబ్బంది పెట్టాలి అనేటువంటి దురుద్దేశంతో నానా రకాలుగా ప్రయత్నం చేస్తుంది ప్రజా విశ్వాసాన్ని కోల్పోయిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
ఒకవేళ కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తే మీ రియాక్షన్ ఎలా ఉంటుంది?
కేటీఆర్ గారిని నాకు తెలిసి ఏ రకం కూడా అరెస్ట్ చేయరు. ఒకవేళ తప్పుడు ఒక అలిగేషన్స్తో అరెస్ట్ చేసినా కానీ అది ఎక్కువ రోజులు నిలబడది. వెంటనే హైకోర్టు ఇన్వాల్వ్ అయ్యి దాన్ని బెయిల్ కూడా వస్తుందని మేము నమ్ముతా ఉన్నాం. రెండోది ఒకటైతే జరుగుతుంది, కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తే ఇప్పుడు ఏదైతే దిగజారిందో కాంగ్రెస్ పార్టీ యొక్క ఇమేజ్ ప్రజల్లో ఇంకా దిగజారుతుంది. ఎందుకంటే ప్రజల పక్షం నుండి పరిపాలన చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించేటువంటి ప్రయత్నము రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేయాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డిని నమ్మి ఆయన ఇచ్చినటువంటి మోసపూరితమైన 6 గ్యారంటీల్ని నమ్మి ప్రజలు ఓటేసిరు. ప్రజలు నమ్మి ఓటేసినటువంటి ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ ఆ పరిపాలనని గాలికి వదిలి ఈరోజు ప్రతిపక్షాల మీద కక్ష సాధింపు రాజకీయం చేయాలన్నటువంటి ఆలోచనని ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మానుకోవాలని నేను కోరుతా ఉన్నా.
సిరిసిల్ల నుంచి వచ్చారు కదా, మీ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మంత్రి గారు కూడా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అసలు దీని గురించి?
మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఒక మచ్చలేని నాయకుని మీద ఒక మచ్చ వేయాలని చూస్తూ ఉన్నారు. మేము ఒకటే, ఆయనకు వచ్చిన భయం ఏంటంటే ఏ రోజైతే 6 గ్యారంటీలు 420 హామీలు నెరవేర్చాలని కేటీఆర్ గారు మొదలు పెట్టారో ఆ రోజు నుండి వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తడం మొదలుపెట్టింది. ఎప్పుడైతే ప్రజల పక్షాన ఉండి ప్రతిపక్ష నాయకునిగా పోరాటం మొదలుపెట్టాడో లగచర్లదే కానీ ఇంకా అనేక రకాలుగా వాటి మీద ఇప్పుడు కంచగచ్చబౌలి కానీ ఇంకా ఏవైనా మాట్లాడుతుంటేనే వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తి బంబేలెత్తిపోయి ఈ కార్ రేస్ అని ఒకటి పెట్టుకోవడం జరిగింది. మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, ఈ కార్ రేస్లో అవినీతి ఎక్కడ జరిగిందో నీ దమ్ము ధైర్యం ఉంటే నిరూపించాలని చెప్తా ఉన్నాం. ఒకటి అనుమతులు లేకుండా చేసినారంటున్నారు. అప్పుడు ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ఆయనే స్వయం ప్రతిపత్తి ఉన్న ఒక మున్సిపల్ మినిస్టర్ కాబట్టి చేయడం జరిగింది. కానీ ఆ డబ్బులు ఎవరి అకౌంట్లోకి వెళ్ళలేదు, కేవలం ఈ కార్ రేస్ అకౌంట్లోకే వెళ్ళాయి. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇవాళ ఈ కార్ రేసు వల్ల ఒక 700 కోట్ల లాభం జరిగింది Telangana కు. అంతేకాదు అనేక కంపెనీలు రావడం జరిగింది, అనేక రకాలుగా అభివృద్ధి జరిగింది. ఇవాళ అది రద్దు చేసి నువ్వు పెట్టినటువంటి అందాల పోటీలు పెట్టి అందాల భామను గిల్లి నీ అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ అనేక రకాలుగా దానిలో ఒక జిమ్మిక్కులు చేసి అనేక రకాలుగా ఇజ్జత్ తీసిన ఘనత నీకు దక్కింది. ఇవాళ 9 లక్షల IT ఉద్యోగాలు తెచ్చిన ఘనత కేటీఆర్కి దక్కితే ఉన్న డ్యామేజ్ చేసిన ఘనత నీకు దక్కింది. ఇలా ఉద్యోగాలు వెళ్ళిపోతూ ఉన్నాయి, కంపెనీలు వెళ్ళిపోతూ ఉన్నాయి. మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, నువ్వు అనేక రకాలుగా పరిపాలన చేతగాక ఈరోజు మా కేటీఆర్ అన్నను బదనాం చేయాలని చూస్తున్నావు, హరీష్ అన్నను బదనాం చేయాలని చూస్తున్నావు, కేసీఆర్ను బదనాం చేయాలని చూస్తూ ఉన్నావు. మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, నీ దమ్ము ధైర్యం ఉంటే ఇచ్చిన హామీలు నెరవేర్చమని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు ఇంకో మాట చెప్తా ఉన్నాం, ఇవాళ నువ్వు ఇచ్చిన హామీలే కాకుండా ఒక్కొక్కటి రైతు బంధువు అందరికి ఇవ్వలేదు, రైతు బీమా ఇవ్వలేదు, ఏది కూడా కేసీఆర్ కిట్టు తీసేసిన చిల్లర అంత గల్ల ఇజ్జత్ తీసినామని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఇలా రెడ్డి కులంలో నువ్వు చెడబుట్టినావు, మేము చెప్పుకోవడానికి ఇజ్జత్ అనిపిస్తుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. 60 లక్షల మంది సైనికులున్న ఈ పార్టీలో నీవు కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని ఏమైనా గిల్లినట్టయితే తప్పకుండా నీ పబ్బం గడుపుతారు, నీ పంతం బట్టి నిన్ను గద్దె దించదాకా వదిలిపెట్టరని చెప్పి ప్రజలందరూ కూడా ప్రజల పక్షాన కార్యకర్తల పక్షాన హెచ్చరిస్తూ ఉన్నాం.